ఆరోగ్య ప్రదాత ప్రపంచానికి వెలుగునిచ్చే సూర్య భగవాన్ యొక్క వేడుకలు అయితే శ్రీకాకుళం జిల్లాలో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. అయితే దీనిలో భాగంగా ఇప్పటికే తెలుసు, రాష్ట్ర ప్రభుత్వం దీన్ని రాష్ట్ర పండగగా చేసిన తర్వాత గత 3 రోజుల నుంచి కూడా చాలా గ్రాండ్ గా ఉత్సవాలు అయితే జరుగుతున్నారు. అదే విధంగా ఇక్కడికి వచ్చినటువంటి విఐపీలు కూడా వస్తున్నారు. అయితే ప్రస్తుతం శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస నియోజకవర్గానికి సంబంధించినటువంటి టీడీపీ ఎమ్మెల్యే కూన రవి గారు వచ్చారు. అసలు ఆయనతో కూడా మాట్లాడదాం, ఎలాంటి ఏర్పాట్లు చేశారు, ఆయన దృష్టిలో ఆ భక్తులు ఏమనుకుంటున్నారు, ఇవన్నీ కూడా అసలు ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. Sir, actually first time state festival గా రథసప్తమి జరుపుకున్నాము, సో ఎలా అనిపిస్తుంది?
ఇది ఒక కొత్త అనుభూతి. ఎందుకనంటే గడిచిన ప్రభుత్వం హిందూ పండగలంటేనే నిర్లక్ష్యం. గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో హిందూ దేవాలయాల తాలూకా పవిత్రతను దెబ్బతీసేటటువంటి కార్యక్రమాలు చేశారు. అలాగే హిందూ భక్తుల మనోభావాలను దెబ్బతీసే కార్యక్రమాలు అనేకం చేశారు. అనేక దేవాలయాల మీద దాడులు జరిగినా ఎవరిపైన ఎటువంటి చర్యలు కూడా తీసుకోలేదు. ఈరోజు ఆ దశ నుంచి మరలా ఈరోజు ప్రజలందరినీ అన్ని మతాల తాలూకా గౌరవాన్ని కూడా కాపాడాలి. హిందూ మతం కాపాడాలి, క్రిస్టియానిటీ కాపాడాలి, ముస్లిం మతాన్ని కాపాడాలి, నానక్ అన్ని మతాలను కూడా వస్తాయి. ఎందుకంటే మన ప్రజాస్వామ్య సర్వ మతాలని కూడా సమాంతరంగా నడిపించేటటువంటిది మన ప్రజాస్వామ్యం. కాబట్టి అన్నిటినీ కూడాను మనం నడిపించాలి. ఈరోజు అందులో భాగంగానే రథసప్తమి అనేది శ్రీకాకుళం ఈ భారతదేశంలోనే ఏకైక దేవాలయం సూర్యదేవుని దేవాలయం. అది శ్రీకాకుళంలో అరసవల్లి ప్రాంతంలో ఉంది. ఇది దేశంలోనే ఉంది. దేశంలో ఇది ఒకటే దేవాలయం కాబట్టి పూజలు అందుకున్నటువంటి దేవాలయం కాబట్టి మనకు కోనార్కులో గతంలో ఉండేది, కానీ ఇప్పుడు అక్కడ ఏం లేదు. ఆ రోజు జరిగినటువంటి సంఘటనలో ఆ ఆలయంలో ఎటువంటి విగ్రహాలు కానీ ఏం కానీ లేదు. విగ్రహారాధన చేసేటటువంటి ఏకైక దేవాలయం మన అరసవల్లి దేవాలయం. మరి ఈరోజు ఆ సూర్య భగవాను మనం ప్రార్థిస్తే తప్పనిసరిగా మన అందరి ఆరోగ్యాలు బాగుండాలని, ప్రధానంగా ఈ సృష్టి బాగుండాలంటే గాలి, వెలుతురు, నీరు ఉండాలి. ఈరోజు దానికి ప్రాముఖ్యమైనటువంటి మన అందరి ఆరోగ్యాలు బాగుండాలంటే సూర్యదేవుడు అనుగ్రహం ఉండాలి. సో అందులో భాగంగానే ఈరోజు Andhra Pradesh రాష్ట్రం ఆరోగ్య Andhra Pradesh గా తయారు కావాలంటే అందరూ ఆరోగ్యాలు బాగుండాలి, ఆ సూర్య భగవానుడి తాలూకా ఆశీస్సులు ప్రతి ఒక్కరిపైన ఉండాలి. అందుకని ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో దీన్ని రాష్ట్ర పండుగగా తీసుకుంది. ఈరోజు దానికి అనుగుణంగానే అనేక ఈరోజు మనం అంతా కూడా చూసాం, చాలా చక్కగా ఈరోజు పట్టణాన్ని సుందరీకరించారు, కొన్ని కార్యక్రమాలను చేపట్టారు. ఈరోజు అరసవెల్లి ఈ ప్రాంతంలో కూడాను చాలా చక్కగా అనేక కార్యక్రమాలు చేశారు. ప్రభుత్వం కూడా దీనికి 12 కోట్ల రూపాయలు విడుదల చేసింది. ఇంకా దీన్ని రాబోయే రోజుల్లో టెంపుల్ టూరిజంలో భాగంగా గతంలోనే ఆనాడు తెలుగుదేశం ప్రభుత్వం 2014-19 అధికారంలో ఉన్నప్పుడు దీనిని టెంపుల్ టూరిజంలో పెట్టి ఒక 100 కోట్ల రూపాయలు దీనికి మాస్టర్ ప్లాన్ కూడా తయారు చేశాం.
కేంద్ర ప్రభుత్వం ఉన్నటువంటి టూరిజం దీంట్లో కూడా సర్క్యూట్లో కూడా దీన్ని శాంక్షన్ అయ్యాయి. కానీ తర్వాత వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం హిందూ దేవాలయాలు అసలు దాని మీద దాడులు చేయించేటటువంటి పరిస్థితి ఉన్నటువంటి ప్రభుత్వం అది. మళ్ళీ ఈ రోజు మళ్ళీ ఈ టెంపుల్ టూరిజం అభివృద్ధి చేయడం ద్వారా శ్రీకాకుళం అభివృద్ధి జరుగుతుంది. ఎందుకంటే టూరిజం ప్లేస్ గా దీన్ని ఉంటే ప్రతి ఒక్క భక్తులు కూడా వస్తుంటారు, దీన్ని పర్యటన చేస్తుంటారు, ఆదాయం పెరుగుతుంది.
సో మనం చూసుకుంటే శ్రీకాకుళం జిల్లాలో అరసవల్లితో పాటు చాలా రకాలైనటువంటి పురాతన దేవాలయాలు ఉన్నాయి. సో వాటిని కూడా ఏమైనా పునరుద్ధరించేది కానీ లేదా ఇలా ఏమైనా కొంచెం మార్చే?
అంటే ఇక్కడ ప్రత్యేకమైన రోజు సూర్యదేవర దేవాలయం ఉంది. అంటే రథసప్తమి అనేది ఇది పర్టికులర్ గా సూర్యదేవునికి సంబంధించినటువంటిది. విగ్రహారాధన అందుకుంటున్నటువంటి దైవం ఇక్కడ ఒకటే ఉంది. ఇప్పుడు మిగిలిన మనకి శ్రీకూర్మ ఉంది, కానీ పర్టికులర్ గా ఒక రోజు లేదు. అలానే శ్రీముఖలింగం ఉంది. మన శ్రీముఖలింగం ఎన్ని శివాలయాల్లో కూడా మనం చేసేది అన్నిటి దగ్గర అన్ని ప్రాంతాల్లో కూడా జరిగేటటువంటి కార్యక్రమం. కానీ సూర్యదేవర దేవాలయంకి ఏంటంటే ఇక్కడ ఒకటే జరుగుతుంది. రథసప్తమి రోజు జరిగేటటువంటి భగవంతుడు ఇవన్నీ కూడా కార్యక్రమాలు జరిగేటటువంటి ఏకైక విగ్రహం ఉన్నటువంటి ఆలయం ఇదే. కాబట్టి దీని విశిష్టత మిగిలిన రాదు. మిగిలినవన్నీ కూడాను చాలా వరకు ఉన్నాయి. శ్రీకూర్మ ఆలయం ఉంది, లేకపోతే కళింగ మన శ్రీముఖలింగం ఆలయం ఉంది, ఇంకా చాలా ఉన్నాయి. అవన్నీ కూడా అన్ని ప్రాంతాల్లో కూడా జరుగుతాయి. కానీ ఒకే ఒక్క ప్రాంతంలో జరిగేటటువంటి విశిష్టగలమైనటువంటి రోజు ఈ రథసప్తమి రోజు. అది ఇక్కడ మాత్రమే జరుగుతుంది.
సార్ యాక్చువల్లీ చాలా క్రౌడ్ ఉంది. సో ఈ క్రౌడ్ ఎక్స్పెక్ట్ చేశారు?
తప్పనిసరిగా. అందుకనే ప్రజలు భక్తులు ఏడాదికి ఏడాది పెరుగుతూ ఉన్నారు కాబట్టి దీన్ని రాష్ట్ర పండుగగా తీసుకోవాలని ప్రభుత్వం నిర్ణయించాం. ఎందుకంటే రాష్ట్ర పండుగగా దీన్ని తీసుకున్నప్పుడే అనేక రకాలైనటువంటి సదుపాయాలు కల్పించగలం. ఎందుకంటే ప్రభుత్వం దానికి కొంత నిధులు ఇస్తుంది. ఆ నిధులకు అనుగుణంగా పట్టణాన్ని సుందరీకరిస్తాం, ఎక్కడెక్కడ చిన్న చిన్న రిపేర్ చేస్తాం, రోడ్లన్నీ బాగు చేసాం. అలానే ఈ ఈ ఆలయం పరిసర ప్రాంతాలన్నీ కూడా చాలా చక్కగా తీర్చిదిద్దాం. ఇవన్నీ కూడా ఎందుకంటే ప్రభుత్వం ప్రత్యేకమైన శ్రద్ధ. అంటే శ్రీకాకుళం పట్టణం, శ్రీకాకుళం అభివృద్ధి చెందాలి అని అంటే అరసవెల్లి దేవస్థానం అభివృద్ధిలోనే శ్రీకాకుళం అభివృద్ధి ఉంది. ఎందుకంటే ప్రజలు వచ్చిపోతా ఉంటే ఇప్పుడు తిరుమల ఉంది, తిరుపతి ఉంది, అక్కడ చాలా ఎక్కువగా హోటల్స్ కావచ్చు, లేకపోతే ఇతర ఇవన్నీ కూడా నడుస్తున్నాయి. కారణం ఏంటి? పిలిగ్రిమ్స్ వస్తుంటారు, పోతుంటారు. దానివల్ల ఏమవుతుందంటే ఎకో సిస్టమ్స్ పెరుగుతాయి. చాలా మంది పేదవాళ్ళు ఎవరైతే ఉన్నారో రోడ్ స్ట్రీట్ వెండర్స్ కానీ, లేకపోతే షాపుల వాళ్ళు కానీ, లేకపోతే ఇవన్నీ పర్చేజింగ్స్ పెరుగుతాయి. దానివల్ల వాళ్ళ ఆదాయాలు పెరుగుతాయి, వ్యాపారం పెరుగుతుంది. వ్యాపారం పెరగడం ద్వారా వాళ్ళ ఆదాయాలు పెరుగుతాయి. అందుకని ఏంటంటే అరసవెల్లి దేవస్థానం అభివృద్ధిలోనే శ్రీకాకుళం పట్టణం అభివృద్ధి కూడా ఉంది. ఇది మిళితమై ఉంది.
సో ఫైనల్ గా మనం ఈ రోజు ఏం కోరుకున్నా జరుగుతుంది అంటారు? సో ప్రస్తుతం మీరు ఎమ్మెల్యేగా ఉన్నారు, మీరేం కోరుకున్నారా సూర్య భగవాన్?
మా ముఖ్యమంత్రి, మా నాయకుడికి సూర్య భగవానుడు మంచి ఆరోగ్యం ఇవ్వాలని కోరుకున్నాను. అలాగే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఆ భగవంతుడు మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలని కోరుతున్నాను. ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యాన్ని ప్రసాదించేది సూర్య భగవానుడు ఒక్కడే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంగా ఉంటే ఆనందంగా ఉంటాం, అనారోగ్యం పాలైతే ఆనందం ఉండదు. కాబట్టి అందరూ ఆరోగ్యంగా ఉండాలి. నేను ఆ సూర్య భగవాన్ని మా ముఖ్యమంత్రి గారు, అలాగే మా ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, అలాగే మా యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా వాళ్ళకి ఆ భగవంతుడు సూర్య భగవానుడు మంచి ఆరోగ్యం ప్రసాదించాలని చెప్పి, వారితో పాటుకి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికం అందరూ కూడా మంచి ఆరోగ్యంతో ఉండాలని చెప్పి ఆరోగ్యం ప్రసాదించాలని ఆ భగవంతుడు కోరుకున్నాను. Thank you.
So విన్నారు కదా, ఏదైనా సరే శ్రీకాకుళం జిల్లాలో ఏకైక దేవాలయం అని చెప్పుకోవచ్చు సూర్య భగవానుడి. ప్రపంచంలోనే ఒకటే ఉంది కాబట్టి దీన్ని స్టేట్ ఫెస్టివల్ గా చేశామని చెప్తున్నారు. అయితే ఈ రోజు ప్రత్యేకించి తమ యొక్క సీఎం అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, అదేవిధంగా మిగతా వాళ్ళకి, అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరి యొక్క ఆరోగ్యం బాగుండాలని చెప్పి పూజలు చేశానని చెప్పి కూన రవికుమార్ అయితే తెలియజేసిన పరిస్థితి కనిపిస్తుంది.